జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ ఆలయం వద్ద మజ్జిగ చలివేంద్రంకు విశేష స్పందన. ముఖ్య అతిథిగా హాజరైన పద్మశాలి ఉద్యోగుల రాష్ట్ర అధ్యక్షులు జీవి శివ రామకృష్ణ. మధురవాడ చంద్రపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద ఆలయ కమిటీ ఏర్పాటు చేసిన మంచినీటి చలివేంద్రంలో పద్మశాలి ఆత్మీయ సేవా సంఘం పిఎంపాలెం వారి ఆధ్వర్యంలో మార్చి 10వ తేదీ నుండి నేటి వరకు 25 దఫాలు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. మార్చి నెల నుండి ఈ రోజు వరకు ఎండలు ఎక్కువగా ఉండి ఉక్కపోత దారుణంగా ఉండడం వలన జనాలు ఎండవేడిమికి ఉక్కిరి బిక్కిరి అవుతున్న తరుణంలో ఎండతో రోడ్లపై వాహనాల్లో ప్రయాణం చేసేవారికి, బాటసారులకు, శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయానికి వచ్చిన భక్తులకు కొంత ఉపశమనం కలిగించడం కోసం ఈ 3 నెలలు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందని పద్మశాలి సంఘం సభ్యులు అన్నారు. ముఖ్యంగా చలివేంద్రంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించిన ఆలయ కమిటీ సభ్యులందరికీ పద్మశాలి ఆత్మీయ సేవా సంఘం తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈరోజు చలివేంద్రం ముగింపు కార్యక్రమంలో ఈ పద్మశాలి ఉద్యోగుల సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జీవి శివరామకృష్ణ మజ్జిగ పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. 3 నెలల పాటు ఆయన ఆలయ ఆవరణలో చలివేంద్రంలో మజ్జిగ పంపిణీ ఏర్పాటు చేసిన పద్మశాలి ఆత్మీయ సేవా సంఘం పిఎంపాలెం అధ్యక్షులు కె నాగేశ్వరరావు గారికి, సంఘ సభ్యులకు మరియు ఈరోజు ముఖ్య అతిథిగా హాజరైన పద్మశాలి ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జీవి శివరామకృష్ణ గారికి, రాష్ట్ర సంఘ సభ్యులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సాలువాలు కప్పి ఘనంగా సత్కరించి శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి చిత్రపటాన్ని అందజేసి 3 నెలల పాటు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో చలివేంద్రంలో మజ్జిగ పంపిణీ ఏర్పాటు చేసినందుకు పద్మశాలి సంఘం వారికి ఆలయం తరపున ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ దుర్గాలమ్మ ఆలయ ధర్మకర్త పిల్లా చంద్రశేఖర్, ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్లా సూరిబాబు, పద్మశాలి ఆత్మీయ సేవా సంఘం అధ్యక్షులు కెవి నాగేశ్వరరావు, కోశాధికారి పొన్నగంటి నాగేశ్వరరావు, ఆర్గనైజింగ్ సెక్రటరీలు బేతా అప్పన్న కుమార్, పప్పు సత్యరామస్వామి, కానూరి శ్రీరాములు, సభ్యులు సొర్నంపూడి గణేష్, బడిగంటి పాండురంగా విఠల్, ఇమంది నాగేశ్వరరావు, ఆలయ కమిటీ సెక్రటరీ నాగోతి తాతారావు, కోశాధికారి పిల్లా శ్రీనివాసరావు, కమిటీ సభ్యులు పిల్లా వెంకటరమణ, పోతిన పైడ్రాజు, దుర్గాసి సోంబాబు, పోతిన రాంబాబు, ఆలయ అర్చకులు పట్నాల హరిచరణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన పద్మశాలి కుల బంధువులకి, అలాగే ఆలయ కమిటీ మెంబర్స్కి, మన ప్రెసిడెంట్ గారు సూర్యబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం మార్చి నెల నుంచి ఈ రోజు వరకు 25 చలివేంద్రాలు పద్మశాలి కులస్తులు అందరూ డోనర్స్గా ఉండి డోనర్స్ ఇవ్వడం వల్ల ఈ మధ్య కేంద్రం దిగ్విజయంగా చేయడమైనది. ఈరోజు మన ఈ చలివేంద్రానికి చీఫ్ గెస్ట్గా మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫీవా అధ్యక్షులు గారైన శివరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ మజ్జిగ కేంద్రం జరిగింది. అలాగే మన ప్రెసిడెంట్ గారితో సహా మన ఫీవా తాలూకా కమిటీ సభ్యులు కూడా వచ్చి హాజరైనందుకు మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం ఇచ్చి అందరూ దిగ్విజయం చేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ పద్మశాలి ఉద్యోగుల సంక్షేమ సంఘం ఈరోజు విశాఖపట్నం జిల్లా ఎన్నికల సందర్భంగా రాష్ట్ర బాధ్యులుగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన మేరకు ఆలయ కమిటీ వారు మరియు పిఎంపాలెం పద్మశాలి సేవా సంఘం వారు గత మార్చి 10 నుంచి నిర్వహిస్తున్నటువంటి చలివేంద్ర నిర్వహణలో భాగంగా మమ్మల్ని కూడా పార్టిసిపేట్ కమ్మని చెప్పి పిలవటంతో వారు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల్లో ఉద్యోగ సంఘం తరపున కూడా మేము కూడా భాగస్వాములు అవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ కార్యక్రమంలో భాగస్వాములు కావడం జరిగింది. సహకరిస్తున్నటువంటి దేవాలయ ఆలయ కమిటీ వారికి మరియు పిఎంపాలెం పద్మశాలి సేవా సంఘం వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ పిఎంపాలెం పద్మశాలి సేవా సంఘం వారు తీసుకునే కార్యక్రమాల్లో ఉద్యోగుల సంక్షేమ సంఘం పూర్తిగా సహకరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టుపై ఉన్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో మార్చి 10 నుండి నేటి వరకు కూడా ఇక్కడ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతిరోజు మంచినీరు సరఫరా చేయడం జరుగుతుంది చలివేంద్రంలో. అలాగే పద్మశాలి సేవా సంఘం పిఎంపాలెం ఆధ్వర్యంలో మార్చి 10 నుంచి నేటి వరకు కూడా సుమారు 25 తఫాలుగా ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల దారిని పోయే బాటసారులకు, వాహనదారులకు, అలాగే ఆలయానికి విచ్చేసిన భక్తులందరూ కూడా వారు మజ్జిగ ఏర్పాటు చేసి వారి దాహార్తిని తీర్చడం జరిగింది. ఈ మా ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినందుకు పద్మశాలి సేవా సంఘం వారికి మా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.